ఈరోజు దేవుని వాగ్దానము పరిశుద్ధాత్మ వాగ్దానం. పరిశుద్ధ గ్రంథం బైబిల్లో నుంచి దేవుని వాగ్దానాన్ని చదువుకుందాం. ఆదికాండము 2వ అధ్యాయము 3వ వచనంలో ఈ విధంగా దేవుని వాక్యం రాయబడి ఉన్నది. కాబట్టి దేవుడు ఆ 7వ దినమును ఆశీర్వదించి పరిశుద్ధపరిచెను. ఏలయనగా దానిలో దేవుడు తాను చేసినట్టు సృజించినట్టు తన పని అంతటి నుండి విశ్రమించెను. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనకిచ్చే వాగ్దానం ఏంటంటే ఆశీర్వదించి పరిశుద్ధపరచెను. నా ప్రియ దేవుని బిడ్డలారా చూడండి, దేవుడు ఈ మొదటి అధ్యాయంలో చూస్తే ఇది చాలా సృష్టి అంతా మనకు కనబడతా ఉంటుందండి. దేవుడు 6 రోజులు, మొదటి రోజు మొదలుకొని 6వ రోజు మానవుణ్ణి పూర్తి చేసి తయారు చేసిన ఆ యొక్క దినం నుంచి ప్రియ దేవుని బిడ్డలారా, మరి 7వ రోజు మరి దేవుడు విశ్రమించను అని బైబిల్లో ఉంది. ఒక విశ్రాంతినిచ్చను. అవును కదా నా ప్రియ దేవుని బిడ్డలారా, 6 రోజులు మానవుడు పని చేసుకోవాలి. 7వ రోజున బైబిల్ గ్రంథం చెప్తుంది ఆయన ఏం చేయాలండి? విశ్రాంతి కలిగి ఉండాలి. అలాగనే నా ప్రియ దేవుని బిడ్డలారా చూడండి, మరి గవర్నమెంట్ వారిని చూస్తే వాళ్ళు ఏం చేస్తారు అని ఆలోచన చేస్తే 6 రోజులు గవర్నమెంట్ వర్క్ ఉంటుంది, 7వ రోజున సెలవు దినంగా ప్రకటిస్తారు. దేవుడు ఎందుకు మానవుడికి ఇలా ఇచ్చాడు అని అంటే 7వ దినం దేవుడు అది విశ్రమించారు. అలాగనే బైబిల్ చెప్తుంది ఏంటంటే దాన్ని పరిశుద్ధపరిచాడు. అలాగనే చూస్తే దాన్ని ఆశీర్వదించాడు. ఎవరైతే 6 దినాలు పనిచేసుకొని 7వ దినాన్ని ప్రియమైన దేవుని బిడ్డలారా వారు పాటిస్తారు. ఎవరైతే ఒకవేళ పాత నిబంధనలో విశ్రాంతి దినం ఉంది, ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా ప్రియమైన దేవుని బిడ్డలారా ఆ రోజు కూడుకోవాలి. కానీ క్రొత్త నిబంధనలో ఇది పునరుత్థాన దినం, ప్రభు దినము, ఒక ఆశీర్వాదకరమైన దినమండి. ఈ దినములో నా ప్రియ దేవుని బిడ్డలారా మరి ఖచ్చితంగా ఇశ్రాయేలు అయితే ఏ ఒక్కరు కూడా ఏ పనిని చేయరండి, ఏ పనిని చేయరు. ఎందుకంటే ఆ రోజు మేము దేవుణ్ణి ఆరాధించాలి. అది పరిశుద్ధమైన రోజు, అది దేవుడు ఆశీర్వదించిన రోజు, దేవుడు కోరుకున్న రోజు. కాబట్టి నా ప్రియ దేవుని బిడ్డలారా, పాత నిబంధనలో కనీసం గమనించండి, వారు ఏ పని చేయటానికి కూడా ఇష్టపడరు. కాబట్టి ఎందుకంటే ఆ రోజు దేవుడి రోజు, దేవుడు ఆశీర్వదించిన రోజు అని వాళ్ళు చాలా దేవుని ఘనపరుస్తారు. మరి కొత్త నిబంధనలో మనం కూడా ఒక పునరుత్థాన దినాన్ని, ప్రభు దినాన్ని కలిగి ఉన్నాం కదా, ఇది ఒక ఆశీర్వాదకర దినం కదా. మనం కూడా ఆదివార కాల సమయంలో ప్రభు సన్నిధిలో ఉండి మనం దేవుణ్ణి ఆరాధించడం వల్ల ప్రభు మన హృదయాలను దృఢపరుస్తాడు, మన ఆత్మీయ జీవితాన్ని బలపరుస్తాడు. దేవుని వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ ఉంటాడు. పాటల ద్వారా దేవుణ్ణి మహిమపరుస్తూ ఉండగా దేవుని సన్నిధి మన మధ్యలో అనుభవిస్తూ ఉంటాం. నా ప్రియ దేవుని బిడ్డలారా, సమాజంగా కూడుకొని ప్రభువుని ఆరాధించాలి. ఈరోజు మరి దేవుణ్ణి ఆరాధిస్తున్న చాలామంది జీవితాల్లో అద్భుతాలు జరుగుతూ ఉంటాయి. దేవుణ్ణి మహిమపరుస్తుండగా, ఘనపరుస్తుండగా, కీర్తిస్తుండగా చాలామంది జీవితాల్లో అద్భుతాలు జరుగుతాయి. ఈరోజు ఈ పునరుత్థాన దినంలో కూడా ప్రభు సన్నిధిలో ఉంటుండగా నువ్వు ఆశీర్వదించబడుగాక, దేవుడు నీకు ఆరోగ్యం ఇచ్చునుగాక, నీ కుటుంబాన్ని దీవించునుగాక, నీవు ఇతరులకు కూడా నీ కుటుంబానికి ఆశీర్వాదకరంగా దేవుడిని నుంచునుగాక. కాబట్టి ఈరోజు నా ప్రియ దేవుని బిడ్డరా, ఈ ప్రభు దినంలో మనముందాం. దేవుడి ఆశీర్వాదాన్ని మన కుటుంబాలతో మనము పొందుకుందాం. అటువంటి కృప దేవుడు అనుగ్రహించునుగాక. ప్రార్థన. ప్రేమగల యేసయ్యా, నీకు వందనాలు. ఈ పునరుత్థాన ప్రభు దినములో నాయన ఎంతమంది నీ సన్నిధానంలో ఉన్నారో వారందరూ దీవించబడునుగాక. ఆ ఆశీర్వాదానికి, నీ మాటకి, నీ వాగ్దానానికి వారు యోగ్యులవునుగాక. వారి కుటుంబాలను దీవించబడునుగాక. యేసు నామములో ప్రార్థన చేసి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.